దీపిక, హై స్కూల్ తెలుగు టీచర్ని. ముందుగా అందరికీ గీతా జయంతి శుభాకాంక్షలు. ఈరోజు భగవద్గీత పుట్టినరోజు కనుక ప్రతి సంవత్సరం మార్గశిర మాసంలోని శుక్లపక్ష ఏకాదశి నాడు గీతా జయంతిని జరుపుకుంటారు. దీనిని మోక్షద ఏకాదశి అని కూడా అంటారు. ఈరోజు అత్యంత ప్రాముఖ్యత కలిగినటువంటి రోజు. మత విశ్వాసాల ప్రకారం మార్గశిర మాసంలోని శుక్లపక్ష ఏకాదశి నాడు అనగా ఈరోజు మనము శ్రీకృష్ణుడు అర్జునునికి భగవద్గీత యొక్క దివ్య జ్ఞానంను ప్రసాదించాడు. ఈ భగవద్గీత ఒక పవిత్రమైనటువంటి గ్రంథం. దీనికి ఎంతో ప్రాముఖ్యత కలిగి ఉంది. అయితే పాండవ యువరాజు అర్జునుడు అతని మార్గదర్శి అయినటువంటి శ్రీకృష్ణుడి మధ్య జరిగినటువంటి సంభాషణని మనం గీతగా చెప్పుకోవచ్చు. దీనిలో సుమారుగా 700 శ్లోకాలు ఉన్నాయి. 6000 సంవత్సరాలకు పూర్వమే మన ఈ గీతను శ్రీకృష్ణుడు అర్జునుడికి ఉపదేశించినటువంటి ఈ సందర్భంగా ఆ క్రమంలో కూడా మన జీవితాన్ని వివిధ కోణాల నుండి గురించి కావచ్చు, మరియు వారి వారి యొక్క జీవితాలను, జీవిత పాఠాలను ఏ విధంగా అయితే నిజ జీవితంలో మలుచుకోవాలో అనేటువంటి విషయాలను అన్నింటినీ శ్రీకృష్ణుడు అర్జునుడికి కొన్ని ముఖ్యమైనటువంటి జీవిత పాఠాలను బోధిస్తాడు. ఇది ఎప్పుడు బోధించాడు అంటే 6000 సంవత్సరాల కంటే పూర్వమే ఈ పాఠాలను బోధించాడు. కానీ కాలక్రమాన గుణంగా కూడా ఈ రోజుటికి కూడా మానవ సమాజం మొత్తం ఈ గీతను ఆలపిస్తూ ఉండడం, ఈ గీతను ఫాలో అవుతున్నారంటే చాలా గొప్ప విషయం అని చెప్పుకోవచ్చు. అలా ఈ పాఠాలు నేటి కాలంలో కూడా విద్యార్థులకు కావచ్చు, సమాజానికి చాలా ఉపయోగపడుతున్నాయి. వాటిలో కనుక మనం కొన్నింటిని అనుసరిస్తూ ఉంటే నీ ధర్మమే నీకు దారి చూపిస్తుంది, నీ సత్యమే నీకు సాయం చేస్తుంది, అలాగే నీ మౌనము, నీ శాంతమే నీకు మేలు చేస్తుంది, నీ సాధనే నీకు సాధించి చూయిస్తుంది, నీ భక్తి నిన్ను భగవంతుడికి దగ్గరగా చేరుస్తుంది. ఇలా మనం చెప్పుకుంటూ పోతే చాలా వరకు శ్రీకృష్ణుడు అర్జునుడికి చేసినటువంటి ఉపదేశాలలో మనం చాలా వరకు చూస్తుంటాము. అవే మనకి ఈ రోజుల్లో శతక పద్యాల రూపంలో కావచ్చు, నైతిక విలువలని విద్యార్థులకు చాలా చిన్న తరగతుల నుండి పెద్ద అయ్యేదాకా మనము ప్రతిసారి విద్యార్థులకి పాఠాల రూపంలో కూడా బోధించడం చాలా చక్కగా జరుగుతుంది. అందుకే ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులే మిన్న అనుకున్నాం. మానవ సేవయే మాధవ సేవ. మరి ఆ మాధవుడే పుట్టించినటువంటి, ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు పుట్టించినటువంటి ఈ మనుషులకు సేవ చేస్తే భగవంతుడికి సేవ చేసినట్టే అని ఆ భగవంతుడు మనకు చెప్పడం జరుగుతుంది, చెప్పడం జరిగింది. కనుక మనం కూడా ప్రతిరోజు భగవంతుడికి దగ్గరగా బతకాలి అంటే ప్రతిరోజు ధర్మ మార్గంలో మన మాటలు కావచ్చు, మన ఆచార వ్యవహారాలు కావచ్చు, మనం నడుచుకునేటువంటి విధానము భగవంతుడికి దగ్గరగా ఉన్నప్పుడు మనము దగ్గరగా వండుకుంటూ మానవుడికి సేవ చేస్తే మాధవుడికి సేవ చేసినట్టే. కాబట్టి ఇందు మూలంగా విద్యార్థులందరికీ తెలియజేయనది ఏంటంటే, మనం ఎప్పుడు ధర్మ మార్గంలో కృష్ణుడు అర్జునుడికి ఏ విధంగా అయితే బోధించాడో మనం ఈ రోజుకి కూడా కృష్ణుడి అడుగుజాడల్లో మనం నడవాలని కోరుకుంటున్నాను. జై శ్రీకృష్ణ, హరే కృష్ణ.